Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా అవని అయితే తన కూతుర్ని చూడటం కోసం కనక చెప్పిన పనులన్నీ చకచకా చేసేస్తుంది. ఇక కనకతో కనకని పిలిచి, కనక నా కూతుర్ని చూడటానికి స్కూల్ దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పడంతో, ఏంటి స్కూల్ దగ్గరికి వెళ్తున్నావా, అదేంటి వంట చేయలేదు అని అంటుంటే ఒక్కసారిగా అవని షాక్ అయిపోయి, ఏం మాట్లాడుతున్నావు కనక అని అంటుంటే, అదే అమ్మా నా చెయ్యి కాలిందని నీకు తెలుసు కదా, అందుకే కూరగాయలన్నీ కట్ చేసి పెట్టాను, వంట ఎంతసేపు చేస్తావు, ఐదు నిమిషాల్లో చేసేసి వెళ్ళిపో అని చెప్పి ఇక కనక అయితే అవనితో చెప్పడంతో అవని తన కూతుర్ని చూడటం కోసం గబగబా వంట చేసేసి ఇంకా అక్కడి నుంచి స్కూల్ దగ్గరికి బయలుదేరుతుంది. కానీ అప్పటికే పిల్లలందరూ స్కూల్లోకి వెళ్ళి గేట్ని లాక్ చేస్తారు. అది చూసిన అవని అయితే చాలా బాధపడుతుంది. అయ్యో, ఒక్క క్షణం ముందొస్తే ఆరాధ్యని చూసుండేదాన్ని, ఇప్పుడు ఆరాధ్యని ఎలా చూడటం అని చెప్పి స్కూల్ గేట్ దగ్గరే నుంచుని లోపలికి తొంగి తొంగి చూస్తుంది. ఇక మధ్యాహ్నం బ్రేక్ టైంలో ఆరాధ్యని చూస్తానని అక్కడే గేటు దగ్గరే కూర్చుని ఉంటుంది. అదే టైంలో అట్నుంచి వెళ్తున్న శ్రీకర్ ఒక్కసారిగా అవనిని చూసి అక్కడ కారు ఆపుతాడు. ఇక కారులో నుంచి కిందకి దిగి వదినా అని పిలవడంతో ఇంకా అవని అయితే శ్రీకర్ దగ్గరికి వస్తుంది. శ్రీకర్ అయితే, ఏంటొదినా నువ్వు తప్పు చేశావంటే అన్నయ్య మాత్రం ఎలా నమ్మాడు, అయినా నువ్వు ఇంటి నుంచి ఎందుకు వచ్చావు వదినా, నేనే తప్పు చెయ్యలేదని అందరి ముందు గట్టిగా చెప్పుండాల్సింది అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అవనిని అడుగుతూ ఉంటే అవని, చూడు శ్రీకర్, అక్కడ తప్పు చేశానని అందర్నీ నమ్మించింది, తను చేసిన తప్పుకి నేను బలయ్యాను, ఇంటి నుంచి బయటకొచ్చాను అని అంటుంటే, అదేంటొదినా తప్పు చేసింది అంటున్నారు, ఎవరు అని అంటూ ఉంటే ఇంకా అవని, ఇంత దాకా వచ్చినాక ఇంకా దాచిపెట్టడం కరెక్ట్ కాదు, చెప్తాను అంతా చెప్తాను అని చెప్పి ఇక అవని అయితే పల్లవి చేస్తున్న ప్రతి కుట్రని కూడా శ్రీకర్కి చెప్తుంది. పల్లవి పల్లవి ఇంట్లో చాలా గొడవలు రేపింది, అలాగే తను చేస్తున్న ప్రతి పనిని కూడా నేను చేస్తున్నట్టుగా ఇంట్లో అందరినీ నమ్మించింది. మొన్నటికి మొన్న ఆస్తి పత్రాలను మార్చేసింది, అలాగే అత్తయ్యను మెట్ల మీద నుంచి కూడా తనే తోసేసిందేమో అని నాకు అనుమానంగా ఉంది అని చెప్పి ఇక అవని అయితే జరిగిందంతా కూడా శ్రీకర్కి చెప్పడంతో ఒక్కసారిగా శ్రీకర్ కోపంతో ఊగిపోతూ, వదిన ఇంత జరిగినా కూడా నువ్వు ఆ పల్లవి గురించి ఇంట్లో ఒక్క మాట కూడా చెప్పలేదెందుకు, అయినా ఆ పల్లవిని ఊరికే వదిలిపెట్టను, ఇంత చేసిన దాన్ని ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి ఇంట్లో అందరికీ చెప్పి మెడ పట్టుకుని తనని బయట గెంటిస్తాను అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అవని చెయ్యి పట్టుకుని రమ్మని లో కారు ఎక్కమంటాడు. ఇక అవని, వద్దు శ్రీకర్, వద్దు, ఇప్పుడు కాదు, వస్తాను, తర్వాత వస్తాను, కానీ నువ్వు ముందు నేను చెప్పింది ఒక పని చేయాలి అని చెప్పడంతో ఆ మాటలకి శ్రీకర్, చెప్పండి వదిన, మీరేం చెప్పినా చేస్తాను, కానీ ఆ అవనిని మాత్రం వదిలిపెట్టేదే లేదు అని అంటుంటే, చూడు శ్రీకర్, ముందు నువ్వు అవని చేస్తున్న ప్రతి తప్పుకి కూడా సాక్ష్యాన్ని సంపాదించు, ఆ తర్వాత అవనికి ఎలా బుద్ధి చెప్పాలో. ఇంకా శ్రీకర్కైతే అవని ఏదో చెప్తుంది. అవని చెప్పిన మాటలు విన్నా శ్రీకర్, అలాగే వదిన, అలానే చేస్తాను, కానీ మీరిలా ఒంటరిగా ఎక్కడ ఉండడం కాదు, మీరు నాతో పాటు రండొదినా అని చెప్పి ఇంకా శ్రీకర్ అయితే అవనిని పిలవడంతో అవని, వద్దు శ్రీకర్, నేను ఎక్కడికి రాను, నేను ఉండడానికి చోటు దొరికింది, అక్కడే ఉంటాను, కానీ నువ్వు మాత్రం ఆ పల్లవిని తక్కువ అంచనా వేయొద్దు, తన విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఇక అవని చెప్పిందంతా విన్న శ్రీకర్, వదిన మీరిలా ఎక్కడో బయట ఉండడం నాకేమాత్రం కూడా నచ్చలేదు, మీరు నాతో పాటు నా దగ్గరే ఉండాలి వదిన అని చెప్పి ఇక అవనిని శ్రీకర్ పిలుస్తూ ఉంటే శ్రీకర్ మాటలకి అవని, చూడు శ్రీకర్, ఖచ్చితంగా వస్తాను, కానీ ఎక్కడికో కాదు, నా అత్తవారింట్లోనే అడుగు పెడతాను. ఆ రోజున అందరూ నన్ను హారతిచ్చి లోపలికి తీసుకెళ్తారు అని చెప్పి ఇక అవని అయితే శ్రీకర్కి చెప్పి శ్రీకర్ని అక్కడి నుంచి వెళ్ళమంటుంది. ఇక శ్రీకర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అవని ఎప్పుడెప్పుడు బ్రేక్ టైం అవుతుందా, ఎప్పుడెప్పుడు ఆరాధ్య ఆరాధ్యాన్ని చూద్దామని అక్కడే కూర్చుని ఆరాధ్యని చూడటానికి ఇంకా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అట్నుంచి వెళ్తున్న అక్షయ్ని చూస్తుంది. అక్షయ్ని చూసి ఒక్కసారిగా అవని తన మొహాన్ని వెనక్కి దాచిపెట్టుకుంటుంది. ఇక అక్షయ్ అయితే తన మనసులో, అవని ఎక్కడికి వెళ్ళావు, అవని ఎక్కడ ఉన్నావు, నేను ఏ తప్పు చేయలేదని మీకు తెలుసు, నాకు తెలుసు, తెలిసినా కూడా నిన్ను ఇంటి నుంచి వెళ్లకుండా ఆపలేకపోయాను. తాళి కట్టిన భర్తనని అందరి ముందు నిలదీసి నేను మీ దగ్గరే ఉంటానని నాతో ఒక్క మాట అనుండాల్సింది అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవని కోసం ఆలోచిస్తూ తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. ఇంకా అక్షయ్ని చూసిన అవని అయితే అక్షయ్ని చూడటానికి తన వెంటే ముందుకు వెళ్తుంది. అక్కడే అక్షయ్ అవని కోసం మొత్తం వెతుకుతూ, అవని ఒక్కసారి కనిపించ, అవని నీ వల్ల నీ కోసం ఆరాధ్య చాలా బాధపడుతుంది అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని వెతుకుతూ ఇంకా అట్నుంచి వెళ్తూ తను వర్క్ చేసే దగ్గరికైతే వెళ్తాడు. అవని అక్కడే అక్షయ్ని కళ్ళారా చూస్తుంది. ఇక అవని తన మనసులో, ఏవండి నేను ఏ తప్పు చేయలేదని మీకు తెలుసు, అందుకే కదా నన్ను వెతుక్కుంటూ ఇక్కడ దాకా వచ్చారు, కానీ ఇప్పుడు నేను మీ ముందుకి రాలేను. నిజ నిజ నిజాలన్నీ బయట పెట్టిన తర్వాతే నేను మీకు కనిపిస్తాను అని చెప్పి ఇంకా అవని అక్షయ్కి కనిపించకుండా దాకుడు మూతలాడుతున్నట్టు తన నుంచి దూరంగా పరుగులు తీస్తుంది. ఇంకా అక్షయ్ అయితే అవనిని చూసి అవని అవనిలా ఉంది అవనిని అని చెప్పి ఇక అక్షయ్ అవని వెళ్ళిన వైపే పరుగులు తీస్తూ అవని ఆగవని, నువ్వేనని నాకు తెలుసు, ఆగవని అని చెప్పి ఇక అక్షయ్ అవనిని పిలుస్తుంటాడు. కొంత దూరం వెళ్ళాక అవని వేరొక ప్లేస్లో వెళ్ళిపోతుంది. అదే టైంలో అవనిలాగే ఒక అమ్మాయి చీర కట్టుకుని అక్కడ నుంచుని ఉంటుంది. అవని అని చెప్పి ఇక తన భుజం మీద చేయి వేయడంతో ఆమె వెనక్కి తిరిగి అక్షయ్ వైపు చూస్తుంది. ఎవరు మీరు, నన్నెందుకు పిలుస్తున్నారు అని అంటూ ఉంటే, సారీ సారీ మీరనుకోలేదు, ఎవరు అనుకుని పొరపాటు పడ్డాను అని చెప్పి అక్షయ్ అయితే ఇక అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతాడు. అవని అక్షయ్ బాధని చూసి నన్ను నన్ను క్షమించండి, మిమ్మల్ని మీ మనసుని బాధ పెట్టాను, కానీ నిజమేంటో బయటపడ్డాక మనందరం సంతోషంగా ఉంటాం అని చెప్పి అవని అనుకుంటూనే మళ్ళీ ఆరాధ్య స్కూల్ దగ్గరికి వెళ్తుంది. ఇక ఆరాధ్య బ్రేక్ టైంలో బయటికి రావడంతో ఒక్కసారిగా అవని లోపలికి వెళ్ళి ఆరాధ్య అని పిలవడంతో ఆరాధ్య అమ్మా అని చెప్పి ఆరాధ్యని హక్ చేసుకుంటుంది. ఇక ఆరాధ్య అయితే అమ్మా నేను నేను అక్కడ ఉండనమ్మా, నన్ను నీతో పాటు తీసుకెళ్ళిపోమ్మా, నాకు అక్కడ అస్సలు ఉండాలని లేదు అమ్మా, ప్లీజ్ అమ్మా, నేను నీతోటే వచ్చేస్తానమ్మా అని చెప్పి అవని అయితే అవనితో అయితే అక్షయ్ ఆరాధ్య ఏడుస్తూ చెప్తుంది. ఇంకా అవని ఆరాధ్యని బుజ్జగించి తాను తీసుకువచ్చిన బాక్స్ని ఆరాధ్యకి తినిపిస్తూ, చూడారాధ్య, నువ్వు ఇలా ఏడిస్తే నేను అక్కడికి రాలేను, అలాగే నువ్వు నా కోసం ఏడవకూడదు, ఇంట్లో ఎవ్వరిని కూడా ఇబ్బంది పెట్టకూడదు, అందరితో మంచిగా ఉండాలి అని చెప్పి ఇంకా అవని అయితే ఆరాధ్యకి బుద్ధులు చెప్పి తను ఆరాధ్యని వదిలిపెట్టి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఆరాధ్య అయితే అమ్మా వెళ్ళొద్దమ్మా అని మళ్ళీ ఏడుస్తుంటే, చూడు ఆరాధ్య, నేను నీకిప్పుడే చెప్పాను నువ్వు ఏడవకూడదు అని, ఇంకెప్పుడు ఏడవనని నాకు మాట ఇవ్వు, ఈ రోజు నుంచి నువ్వు ఇంట్లో అందరితో సంతోషంగా ఉండాలి, సరేనా, నేను ప్రతిరోజు నిన్ను స్కూల్ దగ్గరికి వచ్చి కలుస్తాను అని చెప్పి ఇంకా అవని అయితే ఆరాధ్యకి చెప్పడంతో ఆరాధ్య కూడా సరే అన్నట్టుగా సంతోషంగా ఇక లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా శ్రీకర్ దగ్గరికి కమలైతే వస్తాడు. అన్నయ్య, వదిన ఎక్కడ ఉందో తెలియటం లేదు, వదిన ఇంట్లో జరిగిన అవమానంతో ఏదన్నా చేసుకుందేమో అని నాకు నాకు భయంగా ఉంది. ఒక్కసారి పోలీస్ కంప్లైంట్ ఇద్దామన్నయ్య అని చెప్పి కమల్ అయితే ఇంకా శ్రీకర్తో చెప్తుంటే శ్రీకర్ కమల్ బాధని త చూడలేక, రేయ్ కమల్, వదినకేం కాలేదురా, వదిన బాగానే ఉంది, తను ఏ తప్పు చెయ్యలేదని నువ్వు నేనే అందరి ముందు నిరూపించాలి అని చెప్పడంతో ఇక కమల్ ఒక్కసారిగా శ్రీకర్ అన్న మాటలకి శ్రీకర్ దగ్గరగా వెళ్ళి, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య అంటే, వదిని నువ్వు చూసావా, వదిన ఎక్కడుందన్నయ్య, వదిన్ని చూసి చాలా సమయమైంది, వదిన ఎక్కడుందో చెప్పన్నయ్య, వదినతో మాట్లాడాలి, వదిన్ని చూడాలి అని చెప్పి శ్రీకర్ మాట్లాడుతూ ఉంటే, కమల్ మాట్లాడుతూ ఉంటే శ్రీకర్, చూడు కమల్, నువ్వే ఇలా ఆవేశపడితే మనం అనుకున్నదేది జరగదు. చూడు, నువ్వు ఏం చేసినా సరే మూడో కంటికి తెలియకూడదు, నీకు నాకు తప్ప మరెవ్వరికి తెలియకూడదు అని చెప్పి శ్రీకర్ అయితే ఇంకా కమల్కి ఏదో చెప్తాడు. ఇంకా కమల్ కూడా సరే అన్నయ్య నువ్వెలా చెప్తే అలాగే చేస్తాను అని అంటుంటే ఇంకా శ్రీకర్ అయితే, చూడు కమల్, ముఖ్యంగా నీ భార్య పల్లవికి అస్సలు తెలియకూడదు అని చెప్పడంతో, ఏమైందన్నయ్య, పల్లవికి తెలిస్తే, ఒకవేళ తెలిస్తే తను కూడా మనకి హెల్ప్ చేస్తుందేమో అని అంటుంటే, ఇదిగో ఇప్పుడే చెప్పాను కదా మూడో కంటికి తెలియకూడదని, అందుకే పల్లవికి కూడా అసలేమీ తెలియకూడదు అని చెప్పి శ్రీకర్ అయితే ఇంకా కమల్కి చెప్తాడు. ఇంకా కమల్ శ్రీకర్ అలాగే లాయర్ దగ్గరికి వెళ్తారు. ఇక లాయర్ని చూసిన లాయర్ అయితే శ్రీకర్ కమల్ని చూసి కాస్త భయపడతాడు. ఎందుకంటే ఇంతకు ముందే అవని తనకి నిజం చెప్పకపోతే చంపేస్తానని కత్తి చూపించింది, ఇప్పుడు వీళ్ళొచ్చారు, వీళ్ళేం చేస్తారా అని లాయర్ భయపడుతూ వాళ్ళ వైపు చూస్తుంటాడు. ఇక శ్రీకర్ అయితే, ఏంటి లాయర్ గారు నన్ను చూసి అంతలాగా భయపడుతున్నారు, మీరు చాలా పెద్ద క్రిమినల్ లాయర్, పైగా నలభై సంవత్సరాల నుంచి మా ఫ్యామిలీ లాయర్, మీరు మమ్మల్ని చూసి భయపడకూడదే అని అంటూ ఉంటే దానికి లాయర్ అయితే, చూడండి మీరెందుకు వచ్చారో నాకు తెలుసు, నేను ఇంతకు ముందే అవని గారికి అన్ని నిజాలు చెప్పేశాను, మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చి ఏదన్నా గొడవ చేస్తే అని అంటుంటే, గొడవ చేయడం కాదు, నువ్వు వదినకి ఏ నిజాన్నైతే చెప్పావో దాన్ని మా ఇంట్లో అందరి ముందు చెప్పాలి అని అంటుంటే ఇక లాయర్ అయితే, సార్ శ్రీకర్ గారు, మీకు నేను ఎంత పెద్ద లాయర్నో తెలియంది కాదు, ఇప్పుడు నేను ఇంత పెద్ద మోసం చేశానంటే తరువాత నా ఉద్యోగం పోతుంది, అలాగే నా ఆఫీస్ మూతపడుతుంది, పిల్లలు గలవాడిని నన్ను వదిలేయండి, డబ్బుకి గడ్డి తిని చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను నన్ను క్షమించండి అని చెప్పి ఇక లాయర్ అయితే జరిగిందంతా శ్రీకర్తో చెప్తుంటే ఇంకా కమల్ అయితే ఆ మొత్తాన్ని కూడా తన ఫో మొబైల్తో వీడియో తీస్తాడు. అన్నయ్య, ఇప్పుడు ఈ వీడియోని తీసుకెళ్ళి అమ్మకి చూపిస్తే అమ్మ వదిన్ని ఇంటి నుంచి పంపించినందుకు చాలా బాధపడుతుంది, దగ్గరుండి అమ్మే వదిన్ని తీసుకొస్తుంది అని అంటుంటే ఆ మాటకి శ్రీకర్ అప్పుడే కాదు కమల్, ఇప్పుడు ఈ వీడియోని చూపిస్తే కేవలం ఆస్తి విషయంలో వదిన ఏ తప్పు చేయలేదని మాత్రమే అందరికీ తెలుస్తుంది. కానీ అమ్మని మెట్ల మీద నుంచి తోసేసింది వదిన అనే భ్రమలో ఉన్న అమ్మకి నిజ నిజాలు తెలియాలి. అసలు తనని మెట్ల మీద నుంచి ఎవరు తోశారన్నది తెలుసుకోవాలి అని అంటూ ఉంటే కమల్, అదేంటన్నయ్యా ఇంత చిన్న విషయం గురించి అంతలా ఆలోచిస్తున్నావు? మన ఇంట్లో ఎలాగో సీసీ కెమెరాలున్నాయి, ఆ కెమెరాలో రికార్డ్ అయితే రికార్డ్ అయ్యే ఉంటుంది కదా. అమ్మ మెట్ల మీద నుంచి పడిపోయినప్పుడు ఏం జరిగిందో అది అమ్మకి చూపిస్తే సరిపోతుంది కదా. ఛ, ఇంత ఇంత మంచి ఆలోచన వదిన్ని ఇంటి నుంచి గంటకు ముందు నాకెందుకు రాలేదు, ఇప్పుడెందుకు గుర్తొచ్చింది అని చెప్పి శ్రీకర్ శ్రీకర్తో చెప్తూ కమల్ బాధపడుతుంటాడు. ఇక శ్రీకర్ అయితే, చూడు కమల్, నువ్వేం బాధపడకు, ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాలి, కానీ ఇంట్లో నన్ను నాన్న చూస్తే చాలా ప్రాబ్లం అవుతుంది, అందుకే నువ్వొక్కడివే మన ఇంటి సీసీ ఫుటేజ్ మొత్తం కూడా చెక్ చేయాలి అని చెప్పి ఇంకా శ్రీకర్ అయితే కమల్కి చెప్తాడు. కమల్ సరే అన్నయ్య అలాగే చేస్తానని వాళ్ళ ఇంటి సీసీ ఫుటేజ్ మొత్తాన్ని కూడా ఒక గదిలో ఉన్న సెక్యూరిటీతో ఉంచడంతో ఆ సెక్యూరిటీ ఉన్న గదిలోకి వెళ్ళి, రేయ్ నువ్వు లెగు అని అంటుంటే, ఏమైంది సార్, ఏం కావాలి అని అతనైతే ఇక కమల్ని అడుగుతుంటే, చూడు మా వదిన ఇంటి నుంచి వెళ్ళిపోయే ముందు మా ఇంట్లో ఏం జరిగిందో అంతా అంతా నాకు వీడియో కావాలి అని అంటుంటే, అట్లాగే సార్ అట్లాగే అని చెప్పి ఇంకా అతనైతే కంప్యూటర్ని ఓపెన్ చేస్తాడు. సారీ సార్, వారంకి ముందు జరిగిందంతా డిలీట్ అయిపోయింది అని అంటుంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, వారానికి ముందు జరిగింది డిలీట్ అవ్వడం ఏంటి, డిలీట్ చేస్తేనే డిలీట్ అవుతుందని నాకు తెలుసు అని అంటూ ఉంటే, అది కాదు సార్, సిస్టంలో ఏదో ప్రాబ్లం వచ్చింది, దానివల్లే అంతా డిలీట్ అయింది అని అంటుంటే, చూడు చంపేస్తాను, డిలీట్ ఎందుకైద్ది, అసలు ఆ డిస్క్ ఎదురా అని అంటూ ఉంటే ఇక అతనైతే భయపడుతూ ఆ డిస్క్ని కమల్ చేతిలో పెడతాడు. డిలీట్ అయింది ఎలా వెనక్కి తేవాలో నాకు బాగా తెలుసు, నేను అమాయకుండే కానీ తెలివి తక్కువ వాణ్ణి కానే కాదు, నేను ఇట్లాంటి వాటిలో బాగా ఆరి తెరిన వాణ్ణి అనుకుంటూ కమల్ ఆ డిస్క్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో సెక్యూరిటీ అయితే పల్లవికి కాల్ చేసి, sir sir Kamal Kamal sir madam Kamal sir వచ్చి వారం ముందు ఉన్న వీడియో రికార్డ్ మొత్తాన్ని కూడా అడుగుతున్నారు మేడం, అది డిలీట్ అయిందని ఎంత చెప్పినా వినకుండా ఆ డిస్క్ని తీసుకుని నా దగ్గర నుంచి వెళ్ళిపోయారు అని అంటూ ఉంటే ఇక పల్లవి అయితే, రే ఈడియట్, ఆ డిస్క్ని వాడి కిందకి ఇచ్చావురా అని అంటుంటే, మేడం ఆల్రెడీ ఆ ఆ వారం క్రితం ఉన్న వీడియో మొత్తం డిలీట్ చేసేసాను మేడం అని అంటుంటే, రేయ్ నువ్వు డిలీట్ చేస్తే దాన్ని వెనక్కి తీసుకోవడం తెచ్చుకోవడం కమల్కి తెలియదు అనుకుంటున్నావా? అట్లాంటి వాటిలో కమల్ చాలా తెలివైనవాడు, ఛా ఎంత పని చేసావు అని చెప్పి పల్లవిగా కాల్ కట్ చేసి కమల్ కోసం చూస్తూ ఉంటుంది. ఇంతలో కమల్ ఆ డిస్క్ తీసుకుని లోపలికి వస్తుంటాడు. ఇక తన నుంచి ఆ డిస్క్ని తీసుకుని తనకి వేరే డిస్క్ని మార్చి ఇవ్వటానికి పల్లవి అన్నీ సిద్ధం చేసుకుంటుంది. ఇక కమల్ లోపలికి రావడంతోనే కమల్ బావా అని చెప్పి ప్రేమగా పిలుస్తుంది. ఒక్కసారిగా కమల్ పల్లవి అలా పిలవడంతో పల్లవిని అలాగే చూస్తాడు. ఏంటి కమల్ బావా అలా చూస్తున్నావు? నీకోసం ఎదురు చూస్తున్నాను, నిన్ను నిన్ను చూస్తుంటే ఈరోజు నాకు చాలా ముద్దొస్తున్నావు అని చెప్పి కావాలని తనని తన ప్రేమలో తన వలలో పడేయడం కోసం పల్లవి అయితే రకరకాలుగా కమల్ని రెచ్చగొడుతుంది. కమల్ మాత్రం అస్సలు రెచ్చిపోకుండా, ఏయ్ నీకేమన్నా బుద్ధుందా? ఇంట్లో వదినలేదు, తను చేయవలసిన పనులన్నీ నువ్వే చేయాలని నీకు తెలీదా? ఇంట్లో వంటగది చూస్తే చెత్త కుప్పలాగా ఉంది, ఇక డైనింగ్ టేబుల్ మీద ఎంగిలి ప్లేట్లు, అలాగే కింద ఉన్న టీపాయ్ మీద కాఫీ కప్పులు, ఇంట్లో అడుగు పెడుతుంటేనే అసహ్యంగా ఉంది. ఎంత పెద్ద ఇంటిని చెత్త కుప్పని చేసేసావు కదే, వెళ్ళు వెళ్ళి వాటిని క్లీన్ చేయి, ఆ తర్వాత చూసుకుందాం అని చెప్పి కమల్ అయితే ఇంకా పల్లవి మీద చాలా చిరాకు పడతాడు. పల్లవి తన మనసులో, వీడేంటి ఇంత ప్రేమగా వీణ్ణి మాయ చేయాలి అనుకుంటే వీడు అస్సలు నా మాటలకి లొంగటం లేదు, ఇప్పుడు వీడి నుంచి ఈ డిస్క్ ఎలా తీసుకోవాలి అని చెప్పి పల్లవి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇంతలో శ్రీకర్ అయితే కమల్కి కాల్ చేసి కమల్ ఇంకా కమల్ అయితే కమల్కి ఫోన్ చేసి కమల్ ఆ డిస్క్ తీసుకున్నావా అని అంటుంటే, ఆల్రెడీ తీసుకున్నానన్నయ్య, కానీ వాడు ఆ వారంలో జరిగిందంతా డిలీట్ అయిపోయింది అని చెప్పాడు.
దాన్ని వెనక్కి ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు కదా అని అంటుంటే, చూడు కమల్, దాన్ని తీసుకుని ఇమీడియట్లీ నా దగ్గరికి రా అని చెప్పడంతో ఇక ఆ డిస్క్ని తీసుకుని కమల్ అయితే శ్రీకర్ దగ్గరికి వెళ్తాడు. శ్రీకర్ ఆ డిస్క్ని తీసుకుని మరొక డిస్క్ని కమల్ చేతికి ఇస్తాడు. చూడు కమల్, ఇది నీ దగ్గరే ఉంచు, నేను తర్వాత తీసుకుంటాను అని చెప్పి కావాలని కమల్కి తెలియకుండా డిస్క్ని మార్చి శ్రీకర్ మరొక డిస్క్ని కమల్ చేతిలో పెడతాడు. ఓకే అన్నయ్య, ఇందులో ఏముందో అదంతా బయటికి లాగుతాను. అసలు అమ్మ మెట్ల మీద నుంచి పడిపోవడానికి కారణం ఎవరో తెలుసుకుంటాను. వదిన ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి ఎవరు ఇదంతా చేశారో బయట పెడతాను అని చెప్పి కమల్ రెచ్చిపోతూ అది తీసుకుని అక్కడి నుంచి ఇంటికి వెళ్తాడు. ఇక అక్కడే ఒక టేబుల్ మీద పెట్టి తను వాష్రూమ్లో స్నానానికి వెళ్తాడు. ఇంతలో పల్లవి అయితే లోపలికి వచ్చి మొత్తం అంతా వెతుకుతాడు. అక్కడ ఆ డిస్క్ చూసి, ఓ ఇక్కడ పెట్టాడా, దీన్ని ఇప్పుడే ఇప్పుడే మార్చేస్తానని తను మరొక డిస్క్ని అక్కడైతే పెడుతుంది. ఇక తనకి ఏమీ తెలియనట్టుగా కాఫీతో కమల్ బయటికి వచ్చేసరికి నిలబడుతుంది. కమల్ అయితే పల్లవి చేతిలో కాఫీ కప్తో చూసి, ఏంటి నా కోసం కాఫీ తెచ్చావా, ఏదిలా ఇవ్వు అని చెప్పి కాఫీని తాగేస్తూ, నాకు టిఫిన్ రెడీ చేసావా అని అంటుంటే, ఏంటి కమల్ బావా నువ్వు ఇంతకు ముందులా లేనే లేవు, నేను నీతో ఎంత ప్రేమగా ఉండాలనుకున్నా నువ్వు నన్ను దూరం పెడుతున్నావు, నీకోసం నీకు నచ్చినవన్నీ చేస్తున్నాను, కానీ నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు అని అంటుంటే, అది కాదు బంగారం, నేను వేరే టెన్షన్లో ఉన్నానులే, అయినా ఇప్పుడు ఏమైంది, నేను బాగానే ఉన్నాను అని చెప్పి ఇక పల్లవిని దగ్గరగా వెళ్తుంటే, ఆ ఆగు బావా, కిచెన్లో పనుంది, మళ్ళీ వస్తాను అని అనుకుంటూ అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతూ, అమ్మయ్యా ఆ డిస్క్ మార్చేశాను, ఇక ఎప్పటికీ ఇదంతా చేసింది నేనే అని ఎవ్వరికీ తెలీదు అని చెప్పి పల్లవి తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి ఇక బయటికి వచ్చేస్తుంది. ఇక ఇంతలో కమల్ అయితే శ్రీకర్ ఇచ్చిన డిస్క్ని పెట్టి రీస్టార్ట్ చేస్తాడు. అలా రీస్టార్ట్ చేస్తుంటే అందులో ఏమీ లేదని వస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా శ్రీకర్ ఆ వీడియోని రీస్టార్ట్ చేయడంతో ఇక జరిగిందంతా కూడా ఆ వీడియోలో రికార్డ్ అవుతుంది. అందులో అచ్చం అవనిలాగే రెడీ అయిన పల్లవి పార్వతిని మెట్ల మీద నుంచి తోసేసి తను వెనక్కి తిరిగి చూసేలోపే తను అక్కడి నుంచి వెళ్ళిపోవడం అదంతా కూడా వీడియోలో రికార్డ్ అవుతుంది. అది చూసిన కమల్ షాక్ అయిపోతాడు. ఇంత కుట్ర చేస్తుందా, ఇప్పుడే ఇప్పుడే ఈ నిజాన్ని అందరి ముందు బయట పెట్టాలి అని చెప్పి శ్రీకర్ అనుకుంటూ మళ్ళీ స్కూల్ దగ్గరికే వస్తాడు. అక్కడ అవని అవని అయితే శ్రీకర్ని చూసి, శ్రీకర్ నేను చెప్పింది ఏం చేసావు అని అంటుంటే, వదిన ఇదిగో మీరు చెప్పిన సాక్ష్యాలన్నీ తీసుకొచ్చాను, ఆ లాయర్ పల్లవి చెప్పినట్టుగా మార్చిన ఆస్తి పత్రాలు, అలాగే అమ్మని మెట్ల మీద నుంచి తోసేసిన సీసీ ఫుటేజ్ అని అంటుంటే, ఏంటి నా మీద కోపంతో నన్ను ఇంటి నుంచి పంపించడం కోసం అత్తయ్యని చంపడానికి కూడా వెనకాడలేదా అని చెప్పి పల్లవి పల్లవి చేసిన పనికి అవని అయితే చాలా బాధపడుతుంది. ఇక అలాగే దీన్ని అందరి ముందు బయట పెట్టాలి అని అంటూ ఉంటే అదే టైంలో అక్షయ్ అక్కడికి వస్తాడు. ఏంటి ఏం బయట పెట్టాలి అని అంటూ ఉంటే ఇంకా అవని వాటిని దాచిపెట్టి, ఏం లేదండి మీరేంటిక్కడ అని అంటూ ఉంటే ఇక శ్రీకర్, అన్నయ్య నువ్వేంటిక్కడ అని అడుగుతూ ఉంటే, నేను ఆరాధ్యని స్కూల్ నుంచి తీసుకెళ్తానికి వచ్చాను, అయినా ఏదో సాక్ష్యాన్ని చూపించాలి, బయట పెట్టాలి అంటున్నారు, ఏంటా సాక్ష్యం, ఏంటా నిజం అని అంటూ ఉంటే దానికి అవని ఏమీ చెప్పలేకపోతుంది. రే శ్రీకర్, ఇప్పుడు కనుక నువ్వు నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అని అడగడంతో ఇక శ్రీకర్ అయితే జరిగిందంతా కూడా అక్షయ్కి చెప్తాడు. ఒక్కసారిగా అక్షయ్ నిజం మొత్తం విని షాక్ అయిపోతాడు. మరి ఇంత చేసిన ఆ పల్లవి గురించి ఎందుకు ఎందుకు నువ్వు అందరి ముందు బయట పెట్టలేదు అని అంటూ ఉంటే, చూడండి పల్లవి ఆ ఇంటికి నాతో పాటు తను కూడా కోడలే, అలాగే తన కడుపులో కమల్ బిడ్డ పెరుగుతుంది. మరి అట్లాంటప్పుడు అట్లాంటి పరిస్థితుల్లో తనని ఇంటి నుంచి పంపించేయడం సవ్యం కాదు కదా. ఈ నిజం తెలిస్తే ఖచ్చితంగా మావయ్య గారు అత్తయ్య పల్లవిని ఇంటి నుంచి బయటికి పంపించేస్తారు అని అంటుంటే ఇంకా అదే టైంలో కమల్ అక్కడికి వచ్చి, వదిన నీ కోసం నేను ఏదైనా చేస్తాను, అయినా ఎన్ని నిందలు వేసినా ఆ పల్లవి గురించి నువ్వు ఆలోచిస్తున్నావు చూడదినా, దాని కడుపులో నా బిడ్డ పెరుగుతుంది, కానీ అది చేస్తున్న పనులకి దాన్ని ఇప్పుడే చంపేయాలనిపిస్తుంది. ఇంకా కమల్ అయితే, వదిన నీకు ఇంత అవమానం జరిగింది, ఇప్పుడే ఇప్పుడే దాని అంతు చూస్తాను అని చెప్పి ఇక అవని చెయ్యి పట్టుకుని కమల్, శ్రీకర్ అలాగే అక్షయ్ ముగ్గురు కలిసి ఇంటికి వెళ్తారు. గుమ్మం దగ్గర నుంచి పల్లవి అని గట్టిగా అరవడంతో ఇక పల్లవి అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడికి వస్తారు. ఏంటి ఏంటి కమల్ బావా, ఏమైంది, ఎందుకు అంతలా అరుస్తున్నావు అని అంటూ అవనిని చూస్తారు. అవనిని చూసి, ఓ మళ్ళీ ఏం మొహం పెట్టుకుని ఇక్కడికి వచ్చావు? నువ్వు చేసిన తప్పుకి అత్తయ్య నిన్ను ఇంటి నుంచి మేడ పట్టుకుని బయటికి గెంటేశారు. కానీ సిగ్గు లేకుండా మళ్ళీ ఎలా వచ్చిందో చూడండి అత్తయ్య, చూశారుగా, బయట ఎక్కడ బతకలేక తిరిగి మళ్ళీ ఇక్కడికే వచ్చి చేరుకుంది అని అంటూ ఉంటే పార్వతి, చెప్పాను కదా నన్ను చంపాలని చూసినా ఇట్లాంటిది ఈ ఇంట్లో ఉండకూడదని, అయినా ఏ తప్పు చెయ్యలేదు, సాక్ష్యాలతో రుజువు చేస్తాను అని చెప్పి ఏవో పెద్ద పెద్ద మాటలు చెప్పి ఇంటి నుంచి బయటికి వెళ్ళావు కదా, బయట తిండి కూడా దొరకలేదనుకుంటా అత్తయ్య, అందుకే ఇలా వచ్చింది అని అంటుంటే ఇక శ్రీకర్, పల్లవి వదిన గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడితే ఊరుకునేది లేదు అని అంటుంటే, నువ్వు నువ్వు నాకు నీతులు చెప్తున్నావా? ముందు నువ్వు ఇంట్లోకి ఎలా రావాలో దాని గురించి ఆలోచించుకో. అయినా ఈ అవని చేసినవన్నీ మర్చిపోయారా? అవని మీ అమ్మని చంపాలని చూసింది అని అంటుంటే, మా అమ్మని చంపాలని చూసింది వదిన కాదే నువ్వు అని చెప్పి కమలైతే ఒక్కసారిగా పల్లవి చెంప చెల్లు మనిపిస్తాడు. ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. రాజేంద్ర అయితే, కమల్ ఏమంటున్నావురా అని అంటుంటే, అవును అవును నాన్న, ఇది అమ్మని చంపాలని చూసింది, అలాగే ఆస్తి అనే పేరుతో ఈ ఇంటిని ముక్కలు చేయాలని చూసింది. ఇట్లాంటి దాంతోన ఇన్ని రోజులు నేను కలిసి కాపురం చేసింది. ఛ, దీన్ని ఇక్కడికిక్కడే చంపి ముక్కలు చేయాలనుంది, కానీ దీని కడుపులో నా బిడ్డ పెరుగుతుంది కాబట్టి ఆలోచిస్తున్నాను అని చెప్పి ఇక కమల్ అయితే పల్లవిని తిడుతూ ఉంటాడు. ఇంతలో చక్రధర్ అయితే అక్కడికి వస్తాడు. అక్కడ ఏం జరుగుతుందో తెలియక కమల్ పల్లవిని కొట్టడం చూసి, అల్లుడు నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా బుద్ధుందా? కడుపుతో ఉన్న నా కూతురు మీద చేయి చేసుకుంటావా అని అంటుంటే, ఓ నువ్వు కూడా వచ్చావా, రా, నీకు కూడా ఈరోజు నా చేతిలో మూడింది అని చెప్పి ఇక కమల్ అంటుంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా, కడుపుతో ఉన్న నా కూతుర్ని కొట్టింది కాకుండా నాకేదో మూడింది అని అంటున్నావు, అసలు నీకు బుద్ధుందా? మీ నాన్న ఇలా పెంచాడు మిమ్మల్ని అని అంటుంటే ఇంకా
ఇంకా అక్షయ్ కూడా చక్రధర్ చెంప పగల కొడతాడు. అలాగే జరిగిందంతా కూడా ఇంట్లో అందరికీ చెప్పడంతో ఇంట్లో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రానున్న ఎపిసోడ్స్లో తప్పు చేసిన పల్లవికి ఎట్లాంటి శిక్ష వేయబోతున్నారు, అలాగే ఏ తప్పు చేయని అవనికి పార్వతి ఎట్లా క్షమాపణ చెప్పబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఏ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే.